హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్ని. ఫ్రెండ్స్ వల్ల మనకు వచ్చేసి నాగర్కుంట అనే విలేజ్లో అయితే ఉన్నాను మేడం. మనకు ప్రస్తుతానికి అయితే చా షాబాద్ నుంచి షాద్నగర్ నుండి, అంటే షాద్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్లు అవుతుంది ఇక్కడ?
పది ఇరవై కిలోమీటర్లు.
ఇరవై కిలోమీటర్లు. షాబాద్ ఒక ఉండొచ్చా ఐదు కిలోమీటర్లు మనకి?
ఐదు షాప్ నుంచి ఐదు కిలోమీటర్లు
అంటే మీ తానా అంటే ఎక్కడైనా అవైలబుల్గా మనకు వచ్చేసి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయన్న బీర్పిండి?
అన్న. మూడు వందల అరవై ఐదు ఉంటాను.
మూడు వందల అరవై ఐదు రోజులు అయితే బీర్ పిండి ఉంటాయంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఏంటంటే ఎక్కడైనా సప్లై చేయగలుగుతాడంట, ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాడంట మనకు వచ్చేసి. అంటే కిలో వచ్చేసి బీర్ పిండి ఎంతనా?
పన్నెండు రూపాయలు అన్న.
పన్నెండు రూపాయలు అయితే చెప్తారు అనమాట మనకైతే. మొత్తం మన బీర్ పిండి ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు అది బులోర్లో అయితే ఇప్పుడు అంటే ఉంది అన్న కొంచెం
బకెట్ ఉందన్న, బండి బండి కాదు.
ఆల్రెడీ చూపిస్తా, అది కూడా మనకు వచ్చేసి బండ్లు అయితే మొత్తం అయితే నైట్ మొత్తం అయితే మొత్తం అయితే కాల్ అయితే చేసి వచ్చిందంట. చెట్ల కాడ మొత్తం ట్రాన్స్పోర్ట్ అయితే సప్లై అయితే చేసి వచ్చిందంట మనకు వచ్చేసి. మీరు ఎక్కడ ఎక్కడైనా మీకు కావాలంటే ఈ అన్న నెంబర్ అయితే కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్న కాల్ చేసి ఎక్కడైనా సప్లై అయితే చేయగలుగుతాడు. ఓకే, మీ పేరేం పేరన్నా?
నా పేరు శివరాజ్ అన్న.
శివరాజ్ అంట మనకు వచ్చేసి. ఓకే, మనకైతే నెక్స్ట్ ఫస్ట్ అయితే చూద్దాం రండి బీరుపిండి ఎలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా వీడియో ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి. ఇక్కడ చూసారా మనకి ఆల్రెడీ అయితే బీర్ పిండి అయితే ఇక్కడ ఉందన్నమాట మనకు వచ్చేసి. ఇప్పుడు చాలా అంటే ఇప్పుడు ఒక అక్కడ అయితే ఒక బొలెరో నిండా అయితే నింపేసుకొని వస్తారనమాట మనకు వచ్చేసి. అంటే మీరు ఎక్కడెక్కడ వేస్తారన్న బీర్ పిండి?
ఇప్పుడు నేను చేవెళ్ళ, శంషాబాద్, షాద్నగర్, మళ్ళా షాబాద్ సౌందర్య మొత్తం
ఓకే, అంటే ఇప్పుడు ఫోన్లు ఎక్కడ వస్తే అక్కడ వెళ్ళిపోతారు.
ఫోన్ ఎక్కడ వస్తే వెళ్తాం.
ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు అంటే లాంగ్ చాలా లాంగ్ వాడంటే ఇప్పుడు మనకి
శంషాబాద్ కూడా శంషాబాద్ పోతా, ఇది నవాపేట కూడా పోతాను. ఇంకా
అంటే నార్పేట మనకి ఇప్పుడు అంటే ఇక్కడ నుండి అంటే ఎక్కడ నుండి వస్తారో బీర్ పిండి మీకు?
ఈ నుంచి మాకు లాల్పాడు నుంచి వస్తారు.
లాల్పేట నుంచి. మీకు అంటే ఇప్పుడు నార్మల్గా మీకు అంటే ప్రతి ఒక్క షెడ్డుకి మీరు ఎట్లా
డ్రమ్ము హిసాబు ఇచ్చేసాం మనం.
డ్రమ్ డ్రమ్ వేస్తారు మనకు వచ్చేసి?
ఒక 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 కిలో లెక్క ట్వెల్వ్ రూపీస్ అన్న.
అంటే కిలో లెక్క ఉంటుందా? కిలో కిలో ఎట్లానా? ట్వెల్వ్ రూపీస్ మనకు వచ్చేసి. ఇప్పుడు నాకు ఆ ట్వెల్వ్ రూపీస్ వచ్చేసి మనకు అంటే దేనికి దేనికి ఉపయోగిస్తారన్న బీర్ పిండి?
బలరక ఎవలకన్నా
బర్రెలకు, ఆవులకి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, కొంచెం చూపిస్తారన్న బీర్ పిండి అది బయటకు తీస్తారా? ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇప్పుడు ఏంటంటే ఇది ఎలా తయారవుతుంది అనేది మక్కపుట్టది.
కంప్లీట్ మక్కలదేనా? మక్కలు
ఫ్రెండ్స్ ఏంటంటే మక్కపుట్ట అంట మనకు. అంటే ఇది ఇది పెడితే మనకి దాంట్లో ఏమి?
బెనిఫిట్ అన్న. బెన్ బెనిఫిట్ ఎలా బెనిఫిట్ అంటే వాటర్ మంచిగా తాగుతుంది, గడ్డి మంచిగా తింటుంది, పాలు మంచిగా ఇస్తుంది.
ఓకే ఓకే ఓకే
ఇంకోటి అదే విధంగా మనం ఏం చేస్తామంటే పత్తి పిండి పెడుతున్నాం చూసినావా?
అవును
పత్తి పిండి ఇప్పుడు నలభై నలభై రూపాయల కిలో వస్తుంది.
అవును.
అది నలభై కిలో బ్యాగు పదహారు వందలు పదిహేను వందలు ఇస్తాడు.
ఓకే ఓకే
దానివల్ల రైతులు లాస్ అవుతారు. ఇప్పుడు మేము కంప్లీట్ ఏం చేస్తామంటే ప్రతి ఒక్కరికి ఐదు రెండు డ్రమ్ములు కానీ drum కానీ ఎంత అవసరం ఉంటే అంత ఇచ్చేస్తాం అన్నట్టు.
okay okay okay
మేము ఫోన్ ఫోన్ చేసి ఒక ఊర్లో ఒక బండి ఖాళీ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కడు అంత వేసుకున్నాడు.
ఓకే
వాల్యూ వాల్యూ ఏం లేకుండా కదా, ఒక ఐదు వేసుకుంటాడు, ఒక డ్రమ్ వేసుకుంటాడు, ఒకటి అర్ధ పాలు వేసుకుంటాడు.
okay okay ఓకే ఒకసారి చూపించండి అన్న బీర్పిండి అది ఎట్లుంటుంది.
అట్లా
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మనకైతే ఇది పెడితే ఆవులకి కానీ బర్రెలకు కానీ పాలు ఇచ్చి పాలు ఎక్కువ ఇచ్చే అవకాశం ఉందంట మనకు వచ్చేసి. ఇప్పుడు నీకు ఇంకేంటంటే ఇప్పుడు మనకి ఇది అంటే వాటర్లో కలిపి పెడతారా డైరెక్ట్ పెట్టేస్తారా అనేది?
డైరెక్ట్ పెట్టచ్చు, ఆటోలో పెట్టచ్చు.
అంటే వాటర్లో కూడా కొంతమంది పెడతారు కదా అట్లా.
వాటర్లో కూడా కొంచెం మంది వేస్తారు.
అంటే చాలా మంది కొంతమంది కుత్తులు కలిపి పెడతారు కానీ.
అది షెడ్డు ఇట్లా ఇరవై ఆవులు ముప్పై ఆవులు ఉంటాయి చూసినా, వాళ్ళకేమో ఇట్లా ఇట్లా వర్కౌట్ అవుతుంది.
ఓకే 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 ఓకే
ఐదు నుంచి పది ఆవులు ఉన్నారు చూసినా, ట్రబ్బులో పెట్టి వేస్తారు అనమాట. ఇట్లా ఉంటుంది అనమాట బిరిపిండి.
బీర్ పిండి ఇది మొత్తము అంటే మక్క పుట్టతో తయారవుతానా ఫ్రెండ్స్?
అవు మక్క పుట్టతో తయారవుతాను.
ఇక్కడ చూసినారు మనకైతే పిండి అయితే ఈ విధంగా అవుతుంది అన్నట్టు మనకు వచ్చేసి. అండ్ మనకైతే ఆవులకి అంటే మీరు ఇదే ఉపయోగిస్తారా?
ఇదే కంటిన్యూ, ఇది గోధుమ పుట్టనా.
ఓకే. అంటే పాలు ఎక్కువ ఇచ్చే అవకాశం కూడా ఉంటుందా?
నీళ్ళు నీళ్ళు మంచిగా అవుతాయి, గడ్డి మంచిగా ఉంటాయి అన్న దీనివల్ల.
గడ్డి ఎక్కువ వేస్తుంది, వాటర్ కూడా ఎక్కువ తాగుతాయి, మనకి పాలు కూడా ఎక్కువ ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట.
రేటు తక్కువ, మన ట్వెల్వ్ రూపీస్ కదా కేజీ.
ఓకే. అంటే ఎక్కువ అంటే కొన్ని ఆవులకి పెడితే మనకు అది కొంచెం ఏమో అంటారు కదా మళ్ళీ, ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ప్రాబ్లం ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇది డాక్టర్ ద్వారా సర్టిఫికేట్ ఉంది ఇది.
ఓకే.
అట్లా
మనకు వచ్చేసి చూసినారుగా మనకైతే ఇది మీరు అంటే కిలో పన్నెండు రూపాయలు వేస్తారు.
కిలో పన్నెండు రూపాయలు వేస్తాం.
ఓకే. మనకు చూడొచ్చు. అండ్ ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ అక్కడ బండి అయితే ఉందన్నమాట. మనకైతే బులోర్లో అయితే సప్లై అయితే చేస్తారంట, చూపిస్తా. ఇక్కడ చూసారు కదా, ఇదే బండిలో అయితే మనకైతే సప్లై అయితే చేస్తారంట మనకు వచ్చేసి. అండ్ మనకు అంటే దీని నిండా తీసుకొస్తారంట బీర్ పిండి.
అవునా, దీనిలో తీసుకొస్తాను.
ఓకే, దీని నిండా అయితే తీసుకొస్తారంట. ఓకే. మనకు వచ్చేసి ఇక్కడ మనకైతే చాలా మందికి అయితే పన్నెండు రూపాయలకి అయితే వేస్తారంట మనకు వచ్చేసి. మనకి ఇది పాలు బర్రెలకు కానీ ఆవులకు కానీ అన్నిట్లకైతే యూజ్ చేసుకోవచ్చు అంట, ఉపయోగించుకోవచ్చు అంట మనకు వచ్చేసి. అని చూసినారు కదా. మనకి ఏంటంటే ఇప్పుడు మీరు ఇంకా ఏమన్నా చెప్తారా అన్న జనాలకి?
మనము ఎట్లా అంటే పత్తి పిండి ఎక్కువ వాడతలేరు అని ఇప్పుడు.
ఓకే.
పత్తి ఇప్పుడు తిమ్మపులు రా ఒక యాభై బళ్ళు ఉంటాయి.
ఓకే, యాభై బర్రెలు ఉంటాయి తిమ్మాపూర్లో.
తిమ్మపులు యాభై బళ్ళు ఉంటాయి. ఆయన పేరు కేశవులు.
ఓకే ఓకే
నిన్ననే ఒక రెండు టన్నున్నర కాల్ చేసి వచ్చింది. పత్తి ఎప్పుడు మనదే వాడతాడు.
ఓకే ఓకే
ఇంతకుముందు జవా వాడుతుండే. జవాల వాడడం వల్ల మోయినాబాద్లో రెండు బళ్ళు కడుపు రెండు బళ్ళు చనిపోయిన వల్ల జవా కంప్లీట్గా బంద్ చేసి ఆ ఏరియా.
సార్ ఆహా
ఇక బీర్పిండి అలా ఏమంటారు, ప్రతి టెన్ డేస్కి ఒకసారి పోయి రెండు టన్నున్నర కాల్ చేసి వస్తా.
ఓకే.
రెండు టన్నున్నర మళ్ళీ
అంటే మీరు అంటే డైలీ డైలీ తీసుకెళ్తారా లేకపోతే వారానికి వారానికి తీసుకెళ్తారా?
టెన్ ఒక ఊరికి పది రోజులకు ఒకసారి పోతాం అన్న. ఒక మనకి ఇప్పుడు రామంజపూర్ ఉంది, జూకాలు ఉంది, ఏది షాబాద్ ఉంది, Shabad ఉంది, నవాపేట ఉంది, అయ్యవారిపల్లి ఉంది, షాద్ నగర్ ఉంది, అంతే పెత్తుపేరు ఉంది.
ఒక్క ఓకే ఓకే. ఇక్కడ ఏరియాలు. Okay okay ఓకే okay ఓకే
మళ్ళీ ఆ ఊరికి అన్నమాట ఒక ఊరికి పది రోజులకు ఒకసారి పోతాం, ఒక ఊరికి పది రోజులకు ఒకసారి పోతాం.
okay ఓకే. ఒక్క ఊరికి టెన్ డేస్కి ఒకసారి అయితే మీరు వెళ్తారనమాట, అంటే ట్రాన్స్ఫర్ చేయడానికి, సప్లై చేయడానికి. ఓకే. మనకు వచ్చేసి మనకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీ ఇప్పుడు ఏంటంటే ఇది తర్వాత ఇప్పుడు మనకు వచ్చేసి ఏంది.